నమస్తే, నేను మీ పుష్ప వీరేశం. ఈరోజు థర్డ్ డే ట్రిప్ మాది. ఇది మున్నార్లో. మున్నార్లో ఈ తేయాకు తోటలు ఈ చూడడానికి వచ్చినాం. సైట్ సీన్స్ అని ఈరోజు మేము ఏం చూస్తామో మీకు అవన్నీ కంపల్సరీ చూపిస్తాం. నువ్వు చెప్తానైతే ఆ ఫ్లవర్ చూడు ఎంత అందంగా ఉందో. అవును,
వైలెట్
మస్తుంది.
ఇక్కడ కింద కూడా అక్కడక్కడ పెట్టారు.
ఆకు రాలేసి ఇప్పుడు బాగుంది. ఎందుకు ఎందుకు నవ్వుతారంటే వామ్మో అయ్యో అని ఏడుస్తున్నాడు. ఏ దరిద్రుడు ఎందుకు ఏడుపు కొట్టి ఏడుపులు ఏడుస్తున్నాడు అంటాడు కదా. మా దగ్గర ఒక పది మంది టీం ఉన్నారు. ఏడవాలనుకుంటే మమ్మల్ని విలువురి చచ్చిపోతే ఏడుస్తాం మేము. కానీ ఏడుసుడు మాత్రం కనపడదు. మేము మైకులు ఏడుస్తాం.
ఇట్లాంటి వల్ల చెప్పురి.
ఎట్లా ఏడవాలని చెప్పుడు కాదు, ఆమె గురించి మీరు ఏమేం చెప్పదలుచుకురో చెప్పురా చెప్పి ఏడుస్తాం. మాకు పది మంది టీం ఉంది అంటుండు. ఏడుపులకు కూడా టీములు తయారైనాయి. ఇట్లా ఫోటోలు కట్టుకొని దిగిండ్రు, దానికి ఇల్లు వాడుతారు.
ఓహో, హుషారు ఎక్కువ.
హుషారు ఎక్కువ. ఆ వేషం చూసు రాములమ్మ పాట పాడుతారు. ఇక
అవన్నీ ఇప్పుడు ఫోటోస్ డిస్ప్లే అవుతాయి.
కడవ మీద కడవ పెట్టి నడిస్తే నమ్మా
ఆ ఫోటోలన్నీ డిస్ప్లే అవుతాయి. అంటే సైడ్ వాయిస్ చెప్తుంది మా సుంతమ్మ.
ఓ పోయిన రావులమ్మ.
ఆయన రాములమ్మ పాట పాడుతుందో శరాముల. ఇంకా చూడండి, ఇగో మా అభిగాడు లాస్ట్ అయిపోతారు కదా, శరాములమ్మ అని ఆయన ఫోటోలు దిగుతాడు. మేము పాట పెడతాం ఎన్నో దగ్గర, వాడు ఖచ్చితంగా డాన్స్ చేస్తాడు చీర కట్టుకొని. సుమలతక్క చీర కట్టుకుంటావా, ఇంద్రక చీరరా?
ఎవరు అక్కలు?
వాడు ఇప్పటి నుంచి
ఉల్క పలక ఏముందా?
అక్క kerala చీర కొందాం.
ఆగమయ్యం.
చీర అడుక్కుంటున్నాడు అప్పుడే. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వీళ్ళు చేస్తున్నాము, అన్నీ చేసి చూపిస్తాం. ఇప్పుడు మీ వెనకాల కనిపిస్తుంది ఈ తేయాకు. తేయాకు ఫ్యాక్టరీకి కూడా పోతాం, చాక్లెట్ ఫ్యాక్టరీకి కూడా పోతాం. ఇప్పుడు దాకా మా వాళ్ళందరూ ఫోజులు పెట్టి ఫోటోలు దిగినాం. మమ్మల్ని ఎట్లనన్నా భరించిరి, అద్దాలు పెట్టుకొని అద్దాలు లేకుండా దిగిన ఫోటోలు భరి.